ఒకసారి ఒక రాజు వేటకు బయలుదేరి అడవిలో దారి తప్పాడు. రాజుతో పాటు అతడి వంటవాడు కూడా ఉన్నాడు. మధ్యాహ్నమైంది. ఇద్దరికీ ఆకలి దహించుకుపోతోంది. ఇద్దరూ అడవి సమీపాన గల ఒక చిన్న గ్రామం చేరి ఒక ఇంటి తలుపు తట్టారు. ఆ ఇంట్లో ఒంటరిగా ఉంటున్న ముసలమ్మ తలుపు తీసి అతిథులిద్దరూ ఆకలి మీద ఉన్నారని గ్రహించి చప్పున నూకల అన్నం వండి గడ్డి పచ్చడి చేసి పెట్టింది. రాజు ఆ నూకల అన్నాన్ని గడ్డి పచ్చడితో ఆవురావురుమని తిని బ్రహ్మాండంగా ఉందని మెచ్చుకుని ముసలమ్మకు తన మెడలో ఉన్న బంగారు హారాన్ని బహుమతిగా ఇచ్చాడు. పంచభక్ష్య పరమాన్నాలను ఆరగించి కూడా ఇంత సంతోషించని రాజు గడ్డి పచ్చడిని మెచ్చుకోవడం చూసి వంటవాడు ఆశ్చర్యపడ్డాడు. వాళ్ళు కోటకు తిరిగి వచ్చిన తర్వాత వాడు రాజుగారికి ఇష్టం కదా అని గడ్డి పచ్చడి చేసి వడ్డించాడు. దాన్ని రుచి చూస్తూనే రాజు మండిపడి వంటవాణ్ణి ఉద్యోగం నుండి తొలగించినంత పని చేశాడు. అంటే అదే వస్తువు, అదే సేవ కూడా. పరిస్థితిని బట్టి, మనఃస్థితిని బట్టి అనుభూతి మారుతుంది. ఆకలి రుచి ఎరగదు.